నమస్తే అండి. ఒక్కొక్కసారి మనం ఈ పని చేసేయాలి, ఈ పని కంప్లీట్ చేసేయాలి, ఈ పని కంప్లీట్ చేసేయాలి అనుకున్న కొన్ని పనులు ఏంటో అలా వెనక్కి వెళ్ళిపోతుంటాయి. సో దానికి దీనికి సంబంధం ఏంటనుకుంటున్నారా? యాక్చువల్గా ఇది తయారు చేసి ఈ వీడియో తీసి నేను సిక్స్ మంత్స్ దాటేసిందేమో నాకు తెలిసి. నాకు హాలిడేస్ కూడా అయిపోయి మళ్ళీ స్కూల్ స్టార్ట్ అయిపోయింది, అన్నీ అయిపోయాయి. కానీ నేను మాత్రం ఇది చేయలేకపోతున్నాను. ఆ నెక్స్ట్ వీడియోస్ కూడా చేసేస్తున్నాను కానీ చేయలేకపోతున్నాను. సో ఇదేంటంటే అండి నెక్ వేర్ అనమాట. సో ఇదేంటంటే త్రీ ఇంచెస్ వెడల్పు తీసుకొని మనకి ఎంత పొడవు కావాలంటే అంత పొడవు తీసుకొని ఈ రెండింటిని ఇలా జాయిన్ చేసి ఫోల్డ్ చేసి కుట్టేయాలి. కుట్టేసిన తర్వాత చూసారు కదా, ఇలాగా మనకి థ్రెడ్లా వస్తుంది కదా, మనం బ్లౌజెస్కి అవి వేసుకుంటాం కదా థ్రెడ్ లాగా. సో అంత సన్నగా కాకుండా త్రీ ఇంచెస్ వెడల్పు తీసుకోవాలి. తీసుకొని మనం దీన్ని తిరగేసేయాలి. తిరిగేసేస్తే మనకు ఒక బెల్ట్లా వస్తుంది. చూసారా, ఇది ఒక వన్ ఇంచు ముప్పావు ఇంచు బెల్ట్ వస్తుంది అనమాట. ఇది మనకి లోపలికి ఖర్చు పోయిన తర్వాత. సో నెక్స్ట్ ఇది ఏంటంటే మనకి ఒక ఫైవ్ ఇంచెస్ లేదా సిక్స్ ఇంచెస్ మన ఇష్టం వెడల్పు తీసుకొని దాన్ని అలా మధ్యలో ఫోల్డ్ చేసి ఈ ఫస్ట్ ఏదైతే మనం థ్రెడ్ తయారు చేసామో ఆ థ్రెడ్ని అలా మధ్యలో పెట్టి నేను చూపిస్తున్నట్టు అక్కడ కుట్టు వేసేయాలి. చూసారు కదా, కుట్టు వేసేస్తే ఎలాగొచ్చిందో అలాగా. ఇప్పుడు ఇది థ్రెడ్ కాకుండా రెండో క్లాత్ ఏంటంటే పైన క్లోజింగ్, అది ఒకవైపు ఓపెన్ అనమాట. సో ఇది కూడా సేమ్ రెండో వైపు కూడా పెట్టి ఇక్కడ కుట్టు వేసేయాలి. చాలా అంటే చాలా సూపర్గా వచ్చిందండి ఇది. నేను ఓన్ ఐడియాతో నేనైతే చేశాను. ఇలాంటిది ఎక్కడ ఉందేమో నాకైతే తెలియదు, కానీ నేనైతే మాత్రం ఓన్ ఐడియాతో చేశాను. సో ఈ థ్రెడ్ని ఇలా లోపల పెట్టేసి ఈ రెండు అంచుల్ని కలిపి కుట్టేయాలి. కొంచెం గ్యాప్ వదిలేయాలి మధ్యలో, మొత్తం కుట్టేయకుండా చిన్న గ్యాప్ ఉంచాలి తిరగేయడం కోసం. థ్రెడ్ లోపలే ఉంది ఇప్పుడు. సో చిన్న ఓపెన్ అయితే ఉంచాం కదా, ఆ ఓపెన్లో నుంచి ఈ థ్రెడ్ని పట్టుకొని బయటికి తీసేస్తే మొత్తం తిరగబడిపోద్ది అనమాట. అంటే ఇంకా ఖర్చులన్నీ లోపలికి వెళ్ళిపోయి నీట్గా తిరగబడిపోద్ది. తర్వాత ఇక్కడ వి షేపు, ఇక్కడ కూడా వి షేపు తిరగ అంటే తిరగేసే కన్నా ముందే ముందు వి షేప్లు కుట్టేయాలి. కుట్టేసి ఆ వి షేప్ ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసేస్తే చూడండి మీకు మనకి ఎలా వస్తుంది. ఇప్పుడు తిరగేసేయాలి. అంటే పైన కొంచెం సన్నగా వచ్చి కిందకి వెడల్పుగా రావడం కోసం అనమాట. చూసారు కదా, పైన కొంచెం సన్నగా ఉంచి కిందన వచ్చిందనమాట. సో ఇప్పుడు ఇది మనకి ఇలా స్ట్రైట్ మనకి నడుము బెల్ట్లో వస్తుంది. ఇది నార్మల్గా ఫస్ట్ అయితే నడుము బెల్ట్ ఉంటుంది కదా, మనం వేస్ట్ బెల్ట్ వేసుకుంటాం కదా స్ట్రైట్గా అలాగ వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కరెక్ట్గా సెంటర్కి ఒక మార్కింగ్ డ్రా చేద్దాం. బ్లూ కనిపించట్లేదేమో. సో మార్కింగ్ దగ్గర అలా ఉంచి ఇలా ఇక్కడ పై వైపు మాత్రమే, కింద వైపు కాకుండా పై వైపు మాత్రమే ఇలా కుచ్చులు పెట్టుకుంటూ దాన్ని యూ షేప్లా చేసేయాలి. మనం యూ షేప్లో వచ్చేలాగా మనం కుట్టు వేసేసుకోవాలి. చూసారు కదండి, జస్ట్ మన చేతి కుట్టు వేసేసుకోవచ్చు, లేదా మిషన్తో కూడా వేసుకోవచ్చు. కింద మాత్రం ఏం మడత పెట్టకదు, పైన మాత్రం పెడితే మనకి చక్కగా నెక్ వేసుకునే నెక్ వేరు వచ్చేస్తుంది అనమాట షేపు. ఇప్పుడు ఇవి సర్కిల్స్, మనం ఎంత వెడల్పు కావాలంటే అంత సర్కిల్స్ తీసుకొని ఒకదానికి మధ్యలో హోల్ పెట్టాలి, చిన్న కటింగ్ లాగా అనమాట. ఒకదానికి పెట్టక్కర్లేదు, అలా రెండు రెండు తీసుకోవాలి. తీసుకొని ఒక కటింగ్ దాన్ని ఒక మామూలు దాన్ని కలిపి చుట్టూ కుట్టేయాలి. అంటే కటింగ్ ఎందుకంటే తిరగేయడం కోసం. చూసారు కదా, చుట్టూ కుట్టేశాను.
చుట్టూ కుట్టేసిన తర్వాత ఇప్పుడు ఈ ఫస్ట్ ఒకటి కటింగ్ ఉంది కదా, ఆ కటింగ్ నుంచి తిరగేసేస్తే మనకి ఇలా వస్తుంది షేపు. వచ్చిన తర్వాత పైన కూడా మనం కుట్టు వేసేయాలి, అంటే నీట్గా అద్దినట్టు ఉండడానికి అనమాట. అంటే వెనకాల బేస్ కోసం ఇది మాత్రం, ఆ బేస్ అలా ఉంటుంది అనమాట. ఇప్పుడు ఆ బేస్ మీద ఫ్లవర్స్ కోసం ముందు ఒక రెక్కలు తయారు చేసుకోవాలి. చూసారు కదా, చిన్న ఈ సర్కిల్ తీసుకున్నాను. అది మన ఇష్టం, మన సైజ్ ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. నేను కొంచెం మీడియంగా తీసుకున్నాను అనమాట. అలా తీసుకొని ఇలా ఫోల్డ్ చేసి నేను చూపించినట్టు మనం ఇలా వేసి కుర్చీలు పెట్టి కుట్టేస్తే ఒక రెక్క తయారవుతుంది. అదే పువ్వుల రేఖలు అంటాం కదా, అలాగా ఇలా ఒకటి తయారైంది కదా. ఇలా మనం తయారు చేసి ఉంచుకోవాలి ముందే. అంటే వీడియోలో నేను అన్నీ చూపిస్తే టైం వేస్ట్ కదా, సో నేను ఒకటి చూపించాను. అలా చేసిన తర్వాత ఇప్పుడు ఇలాంటి రేఖల్ని ఒక ఐదు రేఖలు లేదా ఆరు రేఖలు మన ఇష్టం, నేనైతే ఐదు వేసాను. రేఖల్ని ఇలా కంటిన్యూగా జాయిన్ చేసేసి చివరిని కుట్టు వేసేయాలి, మొత్తం కలిపేయాలి. రౌండ్ అంటే రౌండ్ లాగా అనమాట. అక్కడ కూడా టాకా వేసేయాలి. టాకా వేసేస్తే మనకి చక్కగా ఒక ఫ్లవర్ షేప్ వస్తుంది. చూసారు కదా, చక్కగా మనకు ఒక ఫ్లవర్ షేప్ వచ్చింది. ఈ ఫ్లవర్ షేప్ మధ్యలో ఈ గమ్ తీసుకొని ఈ ప్యాచెస్ ఉన్నాయి కదా, ప్యాచెస్ నేను యాక్చువల్గా వేరే బ్లౌజ్ కోసం తీసుకున్నాను. సో వాటిని తీసుకొని స్టిచ్ చేసాను. అవి కూడా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు, బట్ ఇంక నాకు టైం లేక నేను అవి కొనేసాను అనమాట. సో అలా తయారు చేసుకొని మంచిగా ఉంచుకోవాలి, ఎన్ని కావాలంటే అన్ని. ఆ నెక్స్ట్ కింద పెండెంట్లా ఉంటుంది కదా, లాకెట్లా పెట్టడానికి ముందు మనం ఒక బేస్ వేసాం కదా, ఆ బేస్ కోసం ఫస్ట్ కింద అలా అన్ని రెక్కలు, ఫస్ట్ ఫైవ్ రెక్కలు ఎలాగైతే కలిపామో ఇలా కిందన పదకొండు లేదా పది మన ఇష్టం ఎంత సైజు కావాలంటే అన్ని రేఖలు కలుపుకొని ఫస్ట్ ఏదైతే పువ్వు తయారు చేసామో ఆ పువ్వుని దానిపై పెట్టేస్తే మనకు పెద్ద పువ్వు వస్తుంది అనమాట. అంటే కిందన ఒక లేయరు, పైన ఒక లేయర్ కింద వస్తుంది. చూసారు కదా, మనం ముందు బ్లూ బేస్ తయారు చేసాం కదా, ఆ బేస్ మీద దీన్ని కుట్టేసి దీన్ని మళ్ళీ ఈ దండకి ఆ బెల్ట్కి కుట్టేయడమే. తర్వాత ఏవైతే ఫస్ట్ ఫ్లవర్స్ తయారు చేసామో ఆ ఫ్లవర్స్ని మనకి ఎక్కడైతే కావాలనుకుంటే అక్కడ పెట్టుకోవడం. దగ్గర దగ్గరగా కావాలి, మధ్యలో బ్లూ ఎక్కువ కనిపించే అవసరం లేదు అనుకుంటే అలా కూడా పెట్టచ్చు. ఇది కావాలంటే పైన ఇంకోటి వేసుకోవచ్చు, కానీ నాకు ఆల్రెడీ ఒకటి సరిపోయింది అనిపించింది, నేను అందుకని అలా వేసాను. ఇలా పెద్దగా వేయచ్చు, లేదు అనుకుంటే ఈ చిన్నాటిని మూడు కింద వేయచ్చు, మన ఇష్టం అనమాట. అంటే కింద లాకెట్ లా ఉంటుందంటే చెప్పి నేను అలా వేసాను అనమాట. ఎందుకంటే పైన ఎలాగ ఫ్లవర్స్ పెడతాను. ఇప్పుడు ఏవైతే మనం ఫస్ట్ ఫ్లవర్స్ ఏవైతే తయారు చేసామండి ఆ ఫ్లవర్స్ని మనం ఈ కరెక్ట్గా ఈ జాయింట్ దగ్గర, ఆ జాయింట్ దగ్గర కనిపించకుండా, అంటే ఆ సన్నగా ఉంది కదా బెల్ట్, దీనికి దీనికి కనిపించకుండా మధ్యలో అదొకటి, అక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, అలా లైన్గా కూడా వేసేవచ్చు. బట్ నేను ఆ మధ్యలో బ్లూ కనిపించాలనే ఉద్దేశంతో అక్కడ ఒకటి, అటువైపు రెండు, ఇటువైపు రెండు, మధ్యలో పెండెంట్ లాగా. అది సూపర్ అంటే సూపర్ వచ్చిందండి ఇది, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు ఇది. నెక్స్ట్ సేమ్ అలాగే ఇయర్ రింగ్స్ ఫస్ట్ బేస్ తయారు చేసాం కదా, అలాంటి బేసే స్క్వేర్ అనమాట. స్క్వేర్ బేస్ తయారు చేసేసి ఫ్లవర్స్ ఎలా ప్రిపేర్ చేయాలని చూపించాను కదా ఇప్పుడు, అదే ఫ్లవర్ని మనం ఇందు మీద వేసి కుట్టేసి పైన మనం ఇయర్ రింగ్ హుక్స్ ఉంటాయి కదా, హుక్స్ కుట్టేయడమే అంతే. చాలా ఈజీ అండి, చూడడానికి చాలా అందంగా ఉన్నాయి, చేయడం అయితే మాత్రం చాలా ఈజీయే, కొంచెం టైం పడుతుంది అంతే. నాకైతే ఒక ఏ రోజు ఏదో రోజు ఒక రోజు హాలిడే అయితే నేను ఒక హాఫ్ డే తీసుకొని నేనైతే చేసాను ఇది. అంటే రేకలు ఆల్రెడీ కొంచెం తయారు చేసి ఉంచుకున్నాను ముందు.
సో మనకి ఇలా వస్తుంది అనమాట. సూపర్ అంటే సూపర్గా వచ్చింది కదండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. మనం ఇలా ఏ కలర్ కావాలంటే సేమ్ కలర్ కావాలంటే బ్లూ కాకుండా మొత్తం అంతా ఒకే కలర్ అయినా వేసుకోవచ్చు మనకి. లేదు అనుకుంటే ఇలా డబల్ కలర్ వేసుకోవచ్చు. ఇయర్ రింగ్స్ యాక్చువల్గా ఇదే హెయిర్ క్లిప్, ఇప్పుడు పెండెంట్ ఏదైతే ఉందో ఇది ఇప్పుడు ఇప్పుడు చూపిస్తున్నాను కదా, అది ఏదైతే ఉందో అదే హెయిర్ క్లిప్ కూడా అనమాట. బట్ హెయిర్ క్లిప్ ఇంక నేను తయారు చేయలేదు, యాక్చువల్గా చెయ్యాలి, బట్ ఇంక టైం లేక నేనైతే చేయలేదు. ఎందుకంటే సేమ్ అదే కలర్ క్లిప్ నాకు వేరే ఫ్యాబ్రిక్ క్లిప్ ఆల్రెడీ నేను ముందు తయారు చేసిన క్లిప్ ఒకటి ఉందన్నమాట, ఇంకెందుకు లేనట్టుగా నేను చేయలేదన్నమాట. సో నేను యాక్చువల్గా మ్యాక్సిమం మ్యాచింగ్ నాకు చాలా ఇష్టం. సో ఇంకా ఇలా ఇయర్ రింగ్స్ కానీ బ్యాంగిల్స్ కానీ ఏవో చాలా రకాలైతే ఉన్నాయండి నావి. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి. అలాగే నా ఛానల్ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సూపర్ కదండి అసలు ఇది, అసలు ఇది ఎక్కడ దొరకవు కూడా. మెయిన్ ఏంటంటే మనం తయారు చేసుకునేవి ఇంకెక్కడ దొరకవు అది. Thank you for watching అండి.